ఎక్కడ బంగ్లా? నా కారు, నా కారు ఎక్కడా? అయ్యో నా బిఎండబ్ల్యూ కారు ఎక్కడ? నా కారు
రే రే ఏంట్రా అరుపులు?
ఇది ఫౌంటైనా? ఇక్కడ ఫౌంటైన్ ఉంటారు కదా, ఫౌంటైన్ ఎక్కడ? ఫౌంటైన్ ఎక్కడ? ఇది ఫౌంటైనా?
అయ్యో ఏంట్రా అలా తన్నా?
నా బైక్, నా బైక్, ఇదే నా బైక్, ఇది నా బైక్ కాదు.
అయ్యో అదే కదరా నీ బైకు. అయ్యో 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 రే నీకేమో పిచ్చి పట్టిందా?
అమ్మా ఇంకా వడియాలు పెడుతున్నావా?
ఒడియాలని
అమ్మా అమ్మా అమ్మా, నువ్వు లలిత జ్యువెలరీ నగలు చుడిదారు వేసుకున్నావు కదమ్మా?
నేనా?
అవును. ఆ నగలు ఎక్కడా?
నాకెవరు కొనిచ్చారా?
ఆ నగలు ఎక్కడా?
అయ్యో దేవుడా, వీడికి ఏమైంది?
అయ్యో అమ్మా, అమ్మా, నువ్వు లలిత జ్యువెలరీ మోడల్ లో ఉన్నావు అని చెప్పారు కదమ్మా, ఆ నగలు ఎక్కడా?
నా వెంట పడుతున్నాడు. ఎవరినన్నా వెళ్ళి పిలవండి. వీడికి ఏమైందో ఏమో.
ఆగు. అయ్యో అమ్మా, ఏయ్ ఒరే దుర్మార్గుడా, ఒక ధనవంతుడింటి నైబర్ లా ఉన్నావా?
అయ్యో
మా పక్కింటి నైబర్ ఎక్కడ్రా?
అయ్యో వీడేమో మాట్లాడుతున్నాడే.
పోరా.
ఎవరైనా రండి, నా కొడుకు పిచ్చి పట్టినట్టుంది.
అయ్యో నా సోనీ ఫ్రిడ్జ్, అయ్యయ్యో
రాణి త్వరగా రండి, పదవి లోపలికి.
ఇది సోఫా సెట్టా?
అయ్యో మన ఇంట్లో సోఫా సెట్ ఎక్కడుందిరా? ఏం చేయకరా నాయన? ఒరే నా మాట వింట్రా. ఒరే ఒరే ఒరే
అమ్మా అమ్మా, ఏంటమ్మా ఇది ఇల్లంతా కొబ్బరికాయలు?
అయ్యో నానా నానా నానా, అది కింద పడే నానా, పడే.
అమ్మా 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 అమ్మా, నేనేం కళ్ళజోడు పెట్టుకోనున్నాను?
ఏనానా ఏంటంటే
అమ్మా ఇది కూలింగ్ గ్లాసే కదమ్మా?
కూలింగ్ గ్లాస్ కాదు నాన్న, పవర్ గ్లాస్ అది.
అమ్మా నేను నేను జాకెట్ వేసుకున్నాను కదమ్మా.
జాకెట్ ఎక్కడుందిరా?
అయ్యో ఇది కాదు.
అయ్యయ్యో ఏమైందిరా నీకు?
అమ్మా అమ్మా, నేను చిరిగిన జీన్స్ వేసుకున్నాను కదమ్మా, చిరిగిన జీన్స్.
అది నైట్ నేను కుట్టిస్తాను లేరా?
ఆ ఇవిడ పెద్ద ఎలిజబెత్ టైలర్ కుట్టిస్తుందట.
అయ్యయ్యో దేవుడా, ఏమైందిరా నీకు?
ఇట్రా అమ్మా, తనేం చూస్తుందమ్మా?
ఏమైందిరా? సీరియల్ చూస్తోందిరా, సీరియల్ చూస్తోంది నాన్న, ఎప్పట్లాగే సీరియల్ చూస్తోంది.
ఏంటి సీరియల్ చూస్తున్నావా? ఎక్కడ గేమ్ ఆఫ్ థ్రోన్స్? ఎక్కడ గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఎక్కడా?
సీరియల్ చూడడం కూడా తప్పేదారా? ఏమిట్రా నువ్వు? వాడికి పిచ్చి పట్టినట్టుంది, అందరూ దూరంగా పారిపోండి.
తాతయ్య, తాతయ్య ఎక్కడ? అయ్యో స్విమ్మింగ్ పూల్. తాత స్విమ్మింగ్ పూల్.
ఏంట్రా మర్యాద లేకుండా ఫూలుగిలో అంటున్నావు?
ఏ పూల్ కాదు తాత, swimming pool. Sony fridge, magic bike, ఏ కనపడటం లేదు.
రా నాన్న, రా రా కూర్చో. టీవీలో కాంచన సినిమా చూశాడు, అప్పటి నుంచి భయపడిపోయాడు పిల్లాడు.
మా
ఏ నాన్నా ఏమైందిరా?
ఏ ఎందుకు అన్ని పోయాయి?
ఏం పోయిందిరా?
నువ్వు నమ్మలేదు, వచ్చాయి. నమ్మావు, పోయాయి.
అమ్మా, ఎవరితో మాట్లాడుతున్నాడే?
ఎవరే, నీకేమైనా కనిపిస్తుందా?
నేను నమ్మలేదు, అన్నీ వచ్చాయి. నమ్మగానే అన్నీ పోయాయా?
అయ్యయ్యో నా బిడ్డకేదో అయ్యిందే.
ఓ సపోజ్ నేను నమ్మకుండా అలాగే ఉండుంటే?
కోపం వస్తుంది.
అన్నీ ఉండుంటాయి.
ఊరికే చెప్తున్నారు కదా, అబద్ధం చెప్తున్నారు కదా.
నిజంగా ఉండుంటాయి.
ఏంట్రా?
అయ్యో దేవుడా!
ఏమైంది?
అంతా నీ వల్లే. నీకు హోటల్ అవసరమా ముసలోడా? నీకోసం హోటల్ అడగడం వల్ల అంతా పోయింది.
నేనేం చేశాను?
నిన్ను
అయ్యో ఏమైందిరా నీకు? ఇది పక్కింటి వాళ్ళ పిచ్చిరా, రాని తిడుతుందిరా. అయ్యో ఏడు కొండల వాడా, నా బిడ్డకేమైంది? మా కుటుంబం మొత్తానికి నువ్వే కదా దేవుడు, నిన్నే నమ్ముకున్నాం కదా, ఇలా వదిలేస్తే ఎలా? ఇటు చూడు, ఎంతమంది దేవుళ్ళ ఫోటోలున్నా మధ్యలో నీ ఫోటోనే ఎందుకు పెద్దగా పెట్టుకున్నాను? ఎందుకంటే నువ్వే మాకు దిక్కు. ఆ అడవిలో ఉన్న గుడికి ఎవరన్నా వెళతారా? ఎంత కష్టపడి వెళ్ళావు, అంత నీ కోసమే కదా.
అమ్మా అమ్మా అమ్మా
ఏ నువ్వుండ్రా, నువ్వుండ్రా. ప్రపంచంలో ఉన్న ఏ దేవుడు మమ్మల్ని కాపాడడానికి రాకపోయినా నువ్వు మాత్రం తప్పకుండా వస్తావు, ఎందుకంటే నువ్వే మా ఏకైక దేవుడివి.
అమ్మా అమ్మా వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా, అమ్మా నా మాట విను, వద్దమ్మా. అయ్యో నాకే ఆస్తి వద్దు అమ్మా, అమ్మా అమ్మని ఏమి చెయ్యొద్దు, నాకే ఆస్తి వద్దు, మా అమ్మని క్షమించు, నాకు మా అమ్మే కావాలి, నాకున్నది ఒకే ఒక అమ్మ, లూస్ అయినా తను మా అమ్మ.
దేవుడా,
మీరు చెప్పినట్టు నేను మీ గుడిని తిరుపతి అంత ఫేమస్ చేస్తాను, వెంటనే ఆ పనులు మొదలు పెడతాను. కాశీబుగ్గ ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎన్నో గుళ్ళకు వెళ్ళుంటారు, అక్కడ విగ్రహాల్ని మాత్రమే చూసుంటారు, కానీ దేవుణ్ణి ఎప్పుడైనా డైరెక్ట్ గా చూసారా? నే చూశాను. నాలుగే నిమిషాలు మొక్కుకున్నాను, వచ్చి బస్తాలు బస్తాలుగా వరాలిచ్చింది. ఆకులపల్లి ముక్కు పుడక అమ్మవారి గుడికి రండి, ఆ తల్లి మీకు తప్పకుండా దర్శనమిచ్చి అడిగింది ఇస్తుంది. మొగుడు వల్ల మీకు సమస్య, వెంటనే ముక్కు పుడక అమ్మవారి గుడికి రండి. ఆ పెళ్ళం వల్ల మీకు సమస్య అయితే మీరు కూడా వెంటనే ముక్కు పుడక అమ్మవారి గుడికి రండి. పోలీసు వల్ల సమస్య, వెంటనే ముక్కు పుడక, ఆ పోలీసులకే సమస్య, మీరు కూడా ముక్కు పుడక అమ్మవారి గుడికి రండి.
పదివేల రూపాయలు.
చంపేస్తాను నిన్ను. తీ.
దేవుడే రక్షించాలి, దేవుడే రక్షించాలి అంటారు. రక్షించే దైవమే వచ్చి ఇక్కడ కూర్చోనుంది, ఒక్కరు కూడా రాలేదు. దీనికి వేరే ఏదైనా ప్లాన్ వేయాలి.
నీ ప్లాన్స్ అన్ని నీ దగ్గరే ఉంచుకో. ఏమనుకుంటున్నావు? ఇక్కడ అందరూ భక్తితో మొక్కుకుంటున్నారనుకున్నావా? భయంతో మొక్కుకుంటున్నారు. అయ్యో తప్పు చేస్తున్నానే అన్న భయం కన్నా చేసిన తప్పు ఎక్కడ బయటపడుతుందో అన్న భయమే ఎక్కువ. భక్తి నమ్మకం నుంచి భయంగా మారి చాలా రోజులైంది. అక్కడెక్కడో దెయ్యం ఉందని చెప్పుంటే కనీసం పది మంది అయినా వెళ్ళి చూసుండేవారు. గుళ్ళో దైవం ఉందని చెప్పు, ఒక్కరైనా వచ్చారా?
ఊరికే ఒక్కరోజు రాలేదని అలా చెప్పకండి. ఒక్కొక్క గుడికి వెళ్ళి చూడండి ఎంతమంది జనం ఉంటారు. ఇక్కడ దేవుడు లేడని చెప్పేవాళ్ళకన్నా భక్తితో కుటుంబంతో పాటు గుళ్ళకెళ్లే వాళ్లే ఎక్కువ.
సరే, నువ్వు మీడియాలో ఉన్నావు కదా, జనాలు ఎందుకు గుడికి వస్తున్నారు వెళ్ళి తెలుసుకున్నా.
మీరెందుకు గుడికి వెళ్తున్నారు?
దర్శనానికి పోతాం. ఎందుకు పోతాం? ఇంకా
గుడికెళ్తేనే నన్ను మంచి అమ్మాయి అని ఇంట్లో అనుకుంటారు.
రంగులు రట్నం ఎక్కడానికి,
దేవుడి దర్శనానికి.
గుళ్ళో గాజులు చీప్ గా కొనుక్కోవచ్చు.
రెండో పెళ్లి అవడం కోసం వెళ్తున్నామండి.
దక్షిణలు ఎక్కువ పడుతున్నాయని వెళ్తున్నాను.
ఏమైనా అద్భుతం జరిగితేనే వెళ్తాను.
అమ్మాయిలు చూడటానికి వెళ్తాను సార్.
దేవుణ్ణి చూడడానికి వెళ్తాను.
నా కూతురికి పెళ్ళవడానికి కోసం వెళ్తాను.
పెరుగన్నం తినడానికి వెళ్తాను.
ప్రశాంతంగా నిద్రపోవడానికి వెళ్తాను.
వేరే ఎక్కడికి వెళ్ళినా డబ్బు ఖర్చు అవుతుంది.
వెళ్ళరా? ఏ
వెళ్ళను, టైం లేదంతే.
ఇప్పుడు అర్థమైందా అందరూ ఎందుకు గుడికి వస్తున్నారు?
కొంతమంది భక్తితో వస్తున్నారు, మిగతా వాళ్ళు ప్రసాదం కోసం వస్తున్నారు, అబ్బాయిలు అమ్మాయిల కోసం వస్తున్నారు, పిల్లలు ఏను కోసం వస్తున్నారు. ఏదైనా అద్భుతం జరిగితే ఊరు మొత్తం ఆ గుడికి వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఆ నమ్మడానికి ఆస్కారం లేని అద్భుతాన్ని ఇప్పుడు మన గుళ్ళో మనం జరిపించాలి.
అవును, మీరేం చేయరు, మీ పవర్ ని యూజ్ చేయరు, మరి ఇంకెలా అద్భుతాలు జరుగుతాయి?
అసలు మేమెందుకు పవర్ని వాడాలి? మా పవర్ వల్లనేనా దేవుడు విగ్రహం కళ్ళు తెరిచింది, నంది పెరిగింది, వేపకాయ తీపిగా మారింది, విఘ్నేశ్వరుడు పాలు తాగాడు. అన్నీ మీరు చేసినవే కదా. అలా ఏమైనా ట్రై చేయకపోయావా?
నాకు అర్థం కాలేదు, ఏం చేయాలి?
మ్యాజిక్.
కాశీబుగ్గ ఆకులపల్లి ముక్కుపుడక అమ్మవారి గుడిలో ఈ రోజు పొద్దున్నుంచి అతి పెద్ద వింతగా ఇక్కడున్న పుట్టలో నుంచి పాలు పొంగి ప్రవహించడం మనం చూస్తున్నాం. కాశీబుగ్గ పక్కనున్న భక్తులు భక్తులు అలలుగా రావడాన్ని మీరు చూస్తున్నారు. ఈ ప్రాంతంలో మాత్రమే కాకుండా లోకమంతా ఉన్న భక్తులు భక్తితో పరవశించబోతున్నారు. అయ్యా ఇటండి, ఈ అద్భుతం ఎలా జరిగింది?
ఇవి మామూలుగా పుట్టలోంచి వచ్చిన మట్టి పాలు కావు, సాక్షాత్తు ఆ పార్వతీదేవి కామధేను రూపంలో ఇచ్చిన పాలకు ప్రతిరూపం అండి.
పాలు తాగితే ఒంట్లో ఉన్న రోగాలన్నీ నయమవుతాయా?
అన్ని రోగాలు నయమవుతాయి.
ఎరా, పుట్టలోంచి పాలు వస్తున్నట్టు కదా, అందరు వెళ్ళి చూసేద్దామా?
ఇప్పుడు రద్దీగా ఉంటుంది, తర్వాత వెళ్దాంలే.
రే, ఈ అద్భుతాలు నలభై ఎనిమిది రోజులు జరుగుతాయి, వెంటనే చూడాలి.
నేను హలీం తింటాను, పవిత్రమైన ద్రాక్షరసం తాగుతాను, కానీ అమ్మోరి గుళ్ళో ప్రసాదం మాత్రం చచ్చినా ముట్టుకోను.
ఏ దేవుడే లేడంటున్నాడే వాడోకే, కానీ ఒక్క దేవుణ్ణి పొగుడుతూ ఇంకో దేవుణ్ణి తిట్టేవాడే చాలా డేంజర్.
మీ గుడిలో ఒక్క పూటైనా పూజ జరుగుతుందా అని ఆలోచించారు, కానీ ఇప్పుడు చూసారా ఎంతమంది తరలొస్తున్నారో. కానీ మోటార్తో పాలు కరెక్టా?
ఆ రోజు ఏమన్నా?
నమ్మలేని ఏదో ఒక అద్భుతం జరిగితే గుడికి జనం వస్తారని చెప్పాను.
ఇది నమ్మేలా ఉందా?
ఆహా.
కానీ జనాలు వచ్చారు కదా. వీళ్ల పాయింట్ ఆఫ్ వ్యూలో దేవుడంటే ఇంతే, ఇదే భక్తి. పాలు చాలా వేస్ట్ అవుతున్నాయి కదా.
వేస్ట్ అయ్యే పాలని ప్రసాదం చేస్తాను, ఎలా ఉంది?
ఇది బానే ఉంది, కానీ ఏదో మిస్ అవుతుంది.
ఇంతకన్నా మనకు ఆప్షన్ లేదు. ఇంకా బెటర్గా ప్రసాదం కావాలంటే బయట నుంచి ఎవరినైనా తీసుకురావాలి.
ఆ అదేంటి
ఇది పరమాణం, నా చెల్లెలు చేసింది.
అది టివ్వు.
ఏమంటే ఇది మాకు మేము ఇంట్లో తినడానికి చేసింది.
పర్వాలేదు ఇవ్వు.
తిని బాగోకపోతే శపించకండి ప్లీజ్.
ఇది సూపర్గా ఉంది. ఇది కూడా పాలతో చేసిందే కదా, దీన్నే ప్రసాదంగా ఉంచుదాం.
అయ్యో ఇదా, ఇది మేము ఇంట్లో తినడానికి చేసింది.
పర్వాలేదు, ఇదే బాగుంది.
ఓ, ఇది దైవా చేసింది. తను ఇది మాత్రమే కాదు అన్ని బాగా చేస్తుంది.
తనతో ఎప్పుడైనా చెప్పావా?
ఆహా, ఇది చెప్పేంత గొప్ప విషయం కాదుగా.
ఏ బావుంటే చెప్పవా?
బాగుంటే బాగా తింటాను, బాగోపోతే ఫస్ట్ వెళ్ళి చెప్పేస్తాను.
నువ్వు మాత్రమే కాదు, అందరు మగవాళ్లు ఇంట్లో ఆడవాళ్లు ఏం చేసినా పొగడ్డం లేదు, వంకలు మాత్రం పెడతారు. ఇది బావుందని వెళ్ళి తనతో చెప్పు.
ఆ కాసేపు తర్వాత వెళ్ళి చెప్తాను.
పో
లేదు, నేను ఇంతవరకు ఎప్పుడు అలా చెప్పలేదు, కొంచెం సిగ్గుగా ఉంది.
పో.
వంకాయ్ గ్రీన్ కలర్లోనే ఉంది, రెడ్ కలర్లోనే ఉంది కదా.
కాఫీ ఏమన్నా కావాలా?
You continue. మన ఇంట్లో ఇన్ని బెండకాయలు తింటావా? అందుకే అందరికీ ఇంత నాలెడ్జ్. జోకు.
చెప్పు.
పరమాణం చేసావు కదా.
పర్వానానికేంటి ఇప్పుడు నచ్చలేదా? ఇంకొంచెం పెట్టమంటావా? చక్కెర తక్కువైందా? మరి ఏంటి ఓ వంకాయ దొండకాయ అంటే నా నుంచి గోల?
లేదు, పరమాణం చాలా బాగుంది, సూపర్ గా ఉంది. ఇది మాత్రమే కాదు, నువ్వు చేసే ఇడ్లీ, దోశ, పూరి, పొంగల్, చపాతీ, కుర్మా అన్ని చాలా బాగుంటాయి. నువ్వు చాలా సంవత్సరాలుగా మా అందరినీ చాలా బాగా చూసుకుంటావు, దానికి కృతజ్ఞతలు, thank you.
ఏమైంది? ఇన్ని సంవత్సరాలుగా నేనేగా వంట చేస్తుంది, ఇప్పుడేంటి కొత్తగా? తనకేమైనా కావాలంటే అడగమను.
ఆ ఆ ఏ నీకేమైనా కావాలంటే అడుగు, నీకేమైనా కావాలంటే అడుగు, వెంటనే అడుగు.
వరం వరం.
ఏ నీకేమైనా కావాలంటే అడుగు, వెంటనే అడుగు.
ఏ ఏమైంది?
లే లే నాకేం కాదు, వెంటనే అడుగు, వెంటనే అడుగు.
లూజు, నాకేం వద్దు, వెళ్ళు.
ప్లీజ్ ప్లీజ్, ఏమైనా అడుగు, ఏమైనా అడుగు.
ఏమంటావు ఇప్పుడు?
అడుగుతుంది అడుగుతుంది, వెంటనే అడుగు. ఆలోచించు ఆలోచించు, నీకేం కావాలో అడుగు. ప్లీజ్ ప్లీజ్ అడుగు, త్వరగా అడుగు. కమాన్ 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 కమాన్.
ఆ పెరుగు మిరపకాయలు రెండు కిలోలు కావాలి.
ఆ ఇది కాదు, ఇది కాదు, వేరేమన్నా అడుగు, వేరేమన్నా అడుగు. నీకేం కావాలో అడుగు, నీకేం కావాలో అడుగు, నీకేం కావాలో అడుగు.
ఆ తాతయ్య టార్చ్ లైట్లోకి బ్యాటరీలు తీసుకురా.
అయ్యో నిన్ను కొట్టి చంపేస్తాను. ఇది కూడా కాదు, ఇది కూడా కాదు, వేరేమన్నా అడుగు. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, బాగా ఆలోచించు. చిన్నప్పటి నుంచి నీకేమైనా కోరికలు ఉంటాయి కదా, ఇది కావాలి అనిపిస్తుంది కదా, అది అడుగు. కమన్ కమన్ కమన్, అడుగు అడుగు, ఏదైనా పర్లేదు.
ఒకరోజు సెలవు కావాలి, దొరుకుతుందా? అంటే ఇంతకాలం నుండి ఒకదాన్నే పనిచేస్తున్నాను కదా, బాగా అలసట. మీకంటే సండే రెస్ట్ దొరుకుతుంది, నాకు అది కూడా ఉండదు. నువ్వే చూస్తావుగా, రోజు పెయిన్ బామ్ లేకుండా పడుకోలేను. ఒక్కరోజైనా ఆ వాసన లేకుండా నిద్రపోవాలనుంది. ఏ నువ్వు అడిగావని చెప్పాను, తప్పుగా అనుకోవద్దు.
దైవాన్ని వైజాగ్ పంపించాను, తనకి ఈ రోజు leave. Rishikonda beach, Kailasagiri, submarine museum చాలా హ్యాపీగా రాణి అంటితో సెల్ఫీ తీసి పంపించింది. ఇక్కడేంటి వాళ్ళు ఇంత జనం? ఈ పరమాణం ప్రసాదానికి రెస్పాన్స్ ఉండదు అనుకున్నాను, చాలా రష్గా ఉంది.
నీకు టెంపుల్ తెలుసా? అమెరికాలో చాలా ఖర్చు పెట్టి గుడి కట్టేశారు, కానీ జనాలు రావట్లేదు. ఏం చేద్దామా అని ఆలోచించి రసగుల్లా ఇచ్చారు. దానివల్ల కింద మీద పడుతూ వేలాది మంది వచ్చారు. ఇక్కడ మన తిరుపతి చెప్పగానే ఏం గుర్తొస్తుంది?
లడ్డు, పంచామృతం.
పళని, భక్తి వల్ల ఫేమస్ అయ్యే గుడి కన్నా ప్రసాదం వల్ల ఫేమస్ అయ్యే గుళ్ళే ఎక్కువ.
నేను ఒక కప్పు తీసుకోనా?
వెళ్ళు. ఏయ్, ముందు నాకు.